హాయ్ అండి, welcome back to our channel Gujarat Pilla. అందరికీ శ్రావణ సోమవార శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అయితే మొదలైపోయింది. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు పూజలు, వ్రతాలు అన్నీ చేసుకుంటూ ఉంటారు కాబట్టి హౌస్ క్లీనింగ్ అయితే తప్పకుండా చేస్తారు. వారం రోజుల ముందు నుండే శ్రావణ మాసం కోసం హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మాది కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసామండి. కాకపోతే పూజా మందిరం మాత్రం శ్రావణ సోమవారం రోజే ఉదయాన్నే 5 గంటలకు లేచి ఇంట్లో వర్క్ అంతా చేసుకొని తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరం అలాగే ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అమావాస్య తర్వాత ఎలాగో పూజా మందిరం అయితే క్లీన్ చేసుకోవాలి కాబట్టి సండే రోజు అమావాస్య అయిపోయింది. అందుకని మండే రోజు ఉదయం లేవగానే పూజా మందిరము, ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. దేవుళ్ళ ఫొటోస్ క్లీన్ చేస్తున్నప్పుడు వాడే నీటిలో పచ్చకర్పూరం, గంధం, గంగాజలం, జవ్వాది పౌడరు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి మంచిగా ఫొటోస్ అన్నిటినీ తడి క్లాత్తో తుడుచుకుంటే మంచిగా క్లీన్ అవుతాయి. అలాగే పూజా మందిరం మొత్తం జవ్వాది పౌడర్ వేయడం వల్ల మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ముందుగా ఒకసారి పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఆ తర్వాత తడి క్లాత్తో ఫొటోస్ని తుడుచుకోవాలి. శ్రావణ మాసంలో శ్రవణం అంటే వినడం అని అర్థమండి. ఈ శ్రావణ మాసం మొత్తంలో మనం చేసే పూజలు, మనం కోరే కోరికలు ఆ శివయ్యకు తప్పకుండా వినిపిస్తాయని నమ్మకం ఉంటుంది. మనం కోరుకునే కోరికలు న్యాయమైనవి అయితే మనం ఎలాంటి తప్పులు చేయకుండా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. పూజ మందిరంలో ఉండే చిన్న చిన్న విగ్రహాలు అలాగే దీపపు కుందులు అన్నీ ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నాను. విగ్రహాలు క్లీన్ చేస్తున్నప్పుడు ఈజీగా క్లీన్ అవ్వడానికి ఒక కొత్తది టూత్ బ్రష్ తీసుకోవాలండి. టూత్ బ్రష్ తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత మార్కెట్లలో దొరికే పీతాంబరి పౌడర్తో ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ టైంకి పీతాంబరి పౌడర్ మన దగ్గర అందుబాటులో లేకపోతే గోధుమ పిండి, పసుపు, శనగపిండి ఇవన్నీ కలిపి కొద్దిగా అందులో నిమ్మరసం కలిపి విగ్రహాలను క్లీన్ చేసుకున్న ఈజీగా క్లీన్ అయిపోతాయండి. పీతాంబరి పౌడర్ ఉంటే పీతాంబరి పౌడర్ వాడడమే మంచిది. ఎందుకంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి, ఎక్కువ హార్డ్ వర్క్ లేకుండా. ఎక్కువగా అయితే నేను పీతాంబరి పౌడరే యూస్ చేస్తాను దీపపు కుందులు అలాగే చిన్న చిన్న దేవుడి విగ్రహాలు క్లీన్ చేసుకోవడానికి. అందుబాటులో లేకపోతే మాత్రం పసుపు, శనగపిండి ఇవన్నీ కలిపేసి కొంచెం నిమ్మరసం పిండి యూస్ చేస్తాను.
రాగి చెంబు, అలాగే ఇత్తడి సామాగ్రి, పూజ సామాగ్రి ఏదైనా సరే, అంటే వెండి విగ్రహాలైనా సరే, మనం వాడడం మొదలుపెట్టిన తర్వాత 2-3 రోజులకే కలర్ అయితే ఖచ్చితంగా చేంజ్ అయిపోతాయి. ఈరోజు ఎంత తెల్లగా తోమి పెట్టినా, వాడకుండా పక్కకు పెట్టినా సరే 3-4 రోజుల్లో కలర్ అయితే చేంజ్ అయిపోతాయి కదా. మనం ఇలా ఒక గంట సేపు పాటు, అంటే అరగంట గంట పాటు మంచిగా మనం వీటిని క్లీన్ చేసుకున్నప్పుడు వాటి ఒరిజినల్ కలర్కి వస్తాయి కదా, అప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ 1 or 2 డేస్లో అవి అలాగే అయిపోతాయి, అప్పుడు బాధ అనిపిస్తుంది. వాడినవంటే ఓకే, వాడకపోయినా సరే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా గాలి తగలగానే. ఇలా పూజ సామాన్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే పక్కకు పెడితే వాటర్ మొత్తం పోయి ఆరిపోతాయి. ఆ తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో వీటిని తుడుచుకొని తర్వాత గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఎక్కువగా పూజ గది కానీ, దేవుళ్ళ ఫొటోస్ కానీ, విగ్రహాలు కానీ బుధవారం లేకపోతే శనివారం క్లీన్ చేస్తూ ఉంటానండి. మంగళవారం, శుక్రవారం ఇట్లా ఈ డేస్లో అయితే క్లీన్ చేయొద్దు, దేవుళ్ళ ఫొటోస్ కదిలించొద్దు. అలాగే సోమవారం కూడా క్లీన్ చేసుకోవచ్చు. నా దగ్గర మరీ ఎక్కువ పూజ సామాగ్రి లేదు, 2-3 దేవుళ్ళ ఫొటోస్ అలాగే 2-3 చిన్న విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈజీగానే తొందరగానే క్లీన్ చేసుకుంటాను. మరీ ఎక్కువ పూజ సామాగ్రి ఉంటే మాత్రం కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. వీలు చూసుకొని నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలి. శ్రావణ మాసానికి 1-2 రోజుల ముందే హౌస్ క్లీనింగ్ మొత్తం అయితే పూర్తయిపోయిందండి. అవేమి వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే హౌస్ క్లీనింగ్ అందరూ ఎలాగో రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారు, అందులో కొత్తదనం ఏమీ ఉండదు కాబట్టి. ఈరోజైతే శ్రావణ మాసం మొదటి సోమవారం ఇంట్లో మామూలుగా పూజ చేసుకుంటాము, కొబ్బరికాయలు కొడతాము, అందుకని వీడియోస్ తీస్తున్నాను. దేవుళ్ళ విగ్రహాలకి అలాగే ఫొటోస్కి గంధం కుంకుమలతో బొట్టు పెట్టినప్పుడే దీపపు కుందులకు కూడా బొట్టు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఎలాగో దీపారాధన చేసుకుంటాం కాబట్టి. ఉదయాన్నే 5:30కు లేచాను. 5:30కు లేచి ఇల్లు ముందు ఊడ్చి తుడుచుకొని ఆ తర్వాత తలస్నానం చేసేసి ఈ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. 8 వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఒక వేలుతో గంధం అలాగే ఇంకొక వేలుతో కుంకుమ ఇలా పెట్టుకుంటూ వస్తే నీట్గా క్లీన్గా చాలా బాగా ఉంటుందండి. దేవుళ్ళ ఫొటోస్ కూడా చూడండి చాలా అందంగా కనిపిస్తాయి. గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత పూజా మందిరంలో అయితే కొత్తది రెడ్ కలర్ క్లాత్ వేస్తున్నాను. ఇంతకుముందు వేసిన క్లాత్ తీసేసాను. మామూలుగా వారానికి ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి అయితే దేవుళ్ళ ఫొటోస్ విగ్రహాలు క్లీన్ చేసుకొని గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకొని మళ్ళీ మందిరంలో పెట్టుకుంటూ ఉంటాను.
అప్పుడు మామూలుగా మందిరంలో వేసే ఈ రెడ్ క్లాత్ని తడి క్లాత్తో తుడిచేస్తాను. నెల రోజులకు ఒకసారి అలా ఈ క్లాత్ అయితే మారుస్తాను. ఇలా పూజా మందిరము మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ప్రసాదం కూడా వండుకోవాలి కదా. ఈరోజైతే మహారాష్ట్ర స్పెషల్ అండి, సిరా అంటారు. చాలా బాగుంటుంది. ఈరోజు నైవేద్యంగా సిర చేస్తున్నాను. ఈ సిరనే మన సైడ్ అయితే చాలామంది రవ్వ కేసరి అని అంటారు. కాకపోతే రవ్వ కేసరిలో వాటర్ పోసి మాత్రమే చేస్తూ ఉంటారు. అలాగే ఫుడ్ కలర్ అది ఇది వాడతారు. అయితే ఈ సిరలో మాత్రం వాటర్ అసలు పోయరు, పాలు పోసి చేస్తారు, చిక్కటి పాలు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు చక్కెర. ఈ కొలత తీసుకుంటే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. అయితే చిక్కటి పాలను ముందుగానే మరిగించి పక్కన పెట్టుకొని, మరిగిన పాలను రవ్వ మంచిగా నేతిలో వేగిన తర్వాత చక్కెర కూడా వేసుకొని, ఆ తర్వాత పాలు కూడా పోసుకొని మంచిగా కలిపి గిన్నె నుండి సపరేట్ అవుతున్నప్పుడు వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా ఇందులో వేసేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, రుచి మాత్రం చాలా బాగుంటుంది. మా దగ్గర సూరత్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న గణపతి పండుగప్పుడు నైవేద్యంగా సమర్పించడానికి ఎక్కువగా గుజరాతీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు అందరూ ఈ సీర ప్రసాదాన్ని ఎక్కువగా చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. మాకు కూడా ఏమైనా పూజలు చేసినప్పుడు ఇలా సిర చేయడం అలవాటైపోయింది. అందుకని ఈ సిరనే చేశాను. కొత్త ఇత్తడి గిన్నెలో ఫస్ట్ టైం చేశాను ఈ సిర, చాలా బాగా వచ్చింది. అయితే ఎక్కువగా చేయలేదు, మామూలుగా ప్రసాదానికి సరిపోయేంత మందమే చేశాను. తర్వాత దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ చేసుకుంటాను ఎప్పుడైనా. తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసాను. పూజ చేసే హడావిడిలో వీడియో అయితే సరిగా క్లియర్గా తీయలేకపోయానండి. మొబైల్లో స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల వీడియో మధ్య మధ్యలో ఆగిపోతూ వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.